మీరు లేని
అసలు నాస్తికత్వం వైపు నేనెందుకు వచ్చాను? ఇది ఫస్ట్ క్వెషను. అయితే నాస్తికత్వం రావడానికి గూడా చాలా కారణాలున్నాయి. మా ఇంట్లో అన్నయ్య ఎంగూరి వెంకటయ్య గారు, ఆయన దేశ పర్యటన చేశారు. దేశ పర్యటన చేయడం వల్ల అనేక రకాలుగా నాలెడ్జ్ గెయిన్ చేశారాయన. అట్లా ఆయన నాస్తికుడైపోయారు. ఆ తర్వాత నాకు అన్నకు ఒక పది, ఎనిమిది సంవత్సరాల గ్యాప్ ఉంది. అంటే అన్నయ్య హైదరాబాద్‌లో ఉండేవారు. నేను చదువుకుంటూ ఊర్లో ఉండేదాన్ని. తర్వాత నేను నా ఆహ్, డిగ్రీ వరకు కంప్లీట్ చేసి మాస్టర్ చేయడానికని అన్న దగ్గరకొచ్చేసాను. అంటే హైదరాబాద్‌కి. వచ్చాక అన్నతో మాటలు మాట్లాడడము, అనేక విషయాల గురించి మాట్లాడుకోవడము, ఇట్లా మాట్లా మాటల్లో మాటలు పడి నాలో దేవుడి పట్ల కొద్దిగా ఆహ్, ప్రశ్నించే తత్వం ఉండడం వల్ల నేనెక్కువ క్వెషన్స్ అడిగేదాన్ననమాట. అట్లా అడగడం వల్ల మా అన్నయ్య దాదాపు పది గ ఒక్కొక్కసారి పది గంటలు, ఒక్కొక్కసారి పన్నెండు గంటలు ఇట్లా అనేక రకాల రంగాల మీద, ఈ దేవుడు అనే కాన్సెప్ట్ మీద అనేక రకాలుగా నాకు ఆహ్, మాట్లాడడం జరిగింది. అట్లా ఇద్దరి మధ్యలో ఇద్దరు నాస్తికులు మాట్లాడుకోవడం వల్ల దేవుడి మీద పూర్తిగా నాకు ఒక అవగాహన ఏర్పడింది. ఉన్నాడా? లేడా? అన్న క్వెషను అప్పటికి మెల్లిమెల్లిగా ఆహ్, త తగ్గుకుంటూ వచ్చింది. ఆ తర్వాత అన్న చెప్పిన తర్వాత గూడా అంటే నాకు ఇది ఎప్పుడో మూలం ముందే ఏర్పడింది. నా డిగ్రీ బీకామ్ ఫస్ట్ ఇయర్‌లోనే దేవుడి పట్ల నాకు కొంచెము వ్యతిరేకత ఉండేది. అంటే వ్యతిరేకత అని గాదు, క్వెషన్ ఉండేది. ఆ క్వెషన్‌కి దాదాపు నేను ఐదు సంవత్సరాల పాటు దేవుడి మీద రీసెర్చ్ చేశాను. ఆహ్, ఈ ఉన్నాడా? లేడా? ఉంటే ఎందుకు ఇలా ఉన్నాడు? పేదలు, ధనికులు ఎందుకున్నారు? ఇలాంటి భేదాభిప్రాయాలు ఎందుకున్నాయి? ఉంటే ఎన్- ఎవరికి లాభము? లేకుంటే ఎన్- ఏంటి నష్టము? పూజ చేయకపోతే ఏంటి ప్రాబ్లము? నేను దేవుణ్ణి మర్చిపోతే అయిపోతది కదా! ఎలాగో నన్ను దేవుడు మర్చిపోయాడు. ఒకవేళ గుర్తుపెట్టుకుంటే నేను బాగా గొప్పగా ఉండేదాన్ని. నా జీవితంలో ఎన్నో కష్టాలు ఇచ్చాడు. నేను ఎన్నో సమస్యలను ఎదుర్కొని వస్తున్నాను. నిజంగా దేవుడు ఉంటే నేను మొక్కినప్పుడు నా సమస్యలు క్లియర్ చేయాలి కదా! చేయట్లేదే, సమస్య పెరుగుతుంది కదా! అని దేవుడి మీద మెల్లిగా అలా, అలా, అలా ఆయనను ప్రశ్నిస్తూ, చేస్తూ, చేస్తూ ఐదు సంవత్సరాల పాటు పూర్తిగా దాని మీద నాలెడ్జ్ తీసుకున్నాను. అన్నయ్య కూడా దానికి ఎంతో సపోర్ట్ చేశాడు. ఎంతో నాలెడ్జ్ దాని నుంచి ఇచ్చారు. ఆ తర్వాత నేను ఇలాంటి అభిప్రాయం కలిగినటువంటి వ్యక్తి నేను ఒక్కదాన్నే ఉన్నానా? అనేది ఒక క్వెషన్ మళ్ళీ నాలో ఏర్పడింది. అప్పుడు నాకెవరు సపోర్ట్ లేరు. దీని గురించి మాట్లాడితే వచ్చి కొడతారేందో మరి, ఎందుకంటే అందరికీ దైవభక్తి ఉంటుంది. వాళ్ళనే ఆహ్, హర్ట్ చేసినట్టు అవుతుంది. ఎలా ఇది ఎలా అనేసి నేను అప్పటికే సంవత్సరం వరకు రీసెర్చ్ చేస్తున్నాను. నాలాంటి వాళ్ళు ఉన్నారా? ఉన్నారా అని. బుద్ధుడి గురించి తెలుసు గానీ, ఇప్పుడు బుద్ధుడి గురించి చెప్పేవాళ్ళు ఎవరున్నారు? మన వరకైతే రాలేదు. కాబట్టి అక్కడి వరకే ఉండిపోయింది. అలా నేను ఒకరోజు యూట్యూబ్ మనం ఎప్పుడు చూస్తున్నట్టే చూస్తూ, చూస్తూ ఉంటే ఇట్లా అన్నగారు పరిచయం అయ్యారు. నరేష్ అన్నగారు పరిచయం అయ్యారు. వెంటనే మిస్ కాల్ ఇచ్చాను. మాట్లాడారు. నా పేరు అదంతా తీసుకున్నారు. ఆ తర్వాత అన్నతో జర్నీ సాగింది. అన్నయ్య ఫస్ట్ ఇచ్చిన ఒక స్పీచ్, రామాయణం పైన ఇచ్చారు. అదే నన్ను చాలా ఆలోచింపజేసింది. నిజమే కదా ఇవి అని ఒక ప్ర మళ్ళీ ఒక ప్రశ్నకు పునాది వేసినట్టయింది. ఆ తర్వాత అన్న గురించి తెలుసుకోవడము, అన్న చెప్పే స్పీచ్‌లు వినడము, ఆహ్, ఫాలో అప్ అయి అన్నను ఫాలో అవుతూ వచ్చాను. అలా పూర్తిగా నాకు సరే నాకంటూ ఒక కుటుంబం ఉంది. నేను మండల అధ్యక్షులుగా ఇచ్చారన్న నాకు. ఆ తర్వాత నాకు ఇరవై ఐదు వేలకు పైగా కుటుంబం ఉంది. ఆహ్, బ ఇంత మంచి బ్యాక్‌గ్రౌండ్ ఉంది కదా! నేను ధైర్యంగా దీని మీద మాట్లాడొచ్చు. నాకు సపోర్ట్ దొరికింది కదా! అనేసి నేను పూర్తిగా దీనిపైన ఆహ్, దృష్టి పెట్టాను. అలా నాస్తికం అనేది చిన్నప్పటి నుంచి నాలో ఒక మొలకలాగా పెరుగుకుంటూ, పెరుగుకుంటూ వచ్చింది. అది వృక్షం అయింది మాత్రము అన్న నరేష్ అన్న, మా అన్నగారి ఒక ఆహ్, ఇ మాటల యొక్క మోటివేషన్ ద్వారానో, అది చెప్పడం ద్వారానో అది నా పూర్తిగా నాటుకుపోయింది. ఇక దాన్ని ఎవరు మార్చలేరు కూడా. ఇక ఇలా ఇలా దీని గురించి నేను చాలా మా ఫ్రెండ్స్‌కి, వాళ్ళకు వీళ్ళకి చెప్పాను. కానీ వాళ్ళు నన్ను ఎప్పుడు డిఫరెంట్‌గా చూసేవాళ్ళు. ఆహ్, ఎందుకంటే నా బ్యాక్‌గ్రౌండ్ ఫ్రెండ్స్ అంతా క్రిస్టియన్స్ వాళ్ళే ఉండేవాళ్ళు. క్రిస్టియన్స్ అంటే మీకు అంతా తెలిసిందే. దేవుడిని ఎంత స్పష్టంగా వాళ్ళు నమ్ముతారు, ఎంత దయ చూపుతారనేది మీకు అంతా తెలిసిందే. అలా నన్ను క్రిస్టియన్‌లోకి మార్చడానికి దాదాపు నా ఫ్రెండ్ శ్రీదేవి అనే ఒక అమ్మాయి, ఆహ్, నా బెస్ట్ ఫ్రెండ్. ప్రతి దాంట్లో పోటీ ఉంటది మాకు. చదువులో గానీ, ఇంకో ఏ దాంట్లోనైనా పోటీ ఉంటది. ఆ అమ్మాయి దాదాపు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నన్ను క్రిస్టియన్‌లోకి లాగాలని చూసింది. కానీ నాకెందుకో అక్కడ ఉన్న వాతావరణము అదంతా అంత టైంని నేను కేటాయించలేను. నాకు అంత ఇది అవ్వదు అని. ఎందుకంటే నాకు చెప్తే మారరు వారు. ఎవ్వరు చెప్ప దేవుడి మీద నమ్మకం ఉన్నోళ్ళు ఎవ్వరు మారరు. నేనెందుకు నా అభిప్రాయాలను వాళ్ళతో పంచుకొని అనవసరంగా వాళ్ళతో తిట్టించుకోవడం, నా ఫ్రెండ్‌షిప్‌ని దూరం చేసుకోవడం అనేసి, ఆ! సరేలే, ఆ! సరేలే, ఆ! సరేలే. ఎందుకంటే నాకు నా ఫ్రెండ్‌షిప్ ఇం ఇంపార్టెంట్. ఈ ఇవి ఉన్నదానికో లేని దానికో వాళ్ళతో కొట్లాడి వాళ్ళని వదిలించుకోవడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదనేసి, ఓకే. మీరు దేవుడు ఉన్నాడంటే ఉండండి. మీ ఇష్టం అది. మీ నమ్మకం. నా అభిప్రాయాన్ని మీకు నేను చెప్తున్నాను. మీ అభిప్రాయం నాకు చెప్తున్నారు. మన దగ్గర మంచి ఇది ఉందనేసి నేను వాళ్ళకు అట్లనే ఫ్రెండ్‌షిప్ ఇది చేసుకుంటూ వస్తున్నాను. ఇలా చిన్నప్పుడే నాస్తికత్వం అనేది నాలో రావడం జరిగింది.